Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తిలో ఉన్నాం. ఇక్కడ కల్వకుర్తి ప్రైవేటు పీటీల ఆధ్వర్యంలోని KSPL స్టేజ్ వన్ టోర్నమెంట్ ఇక్కడ జరగబోతున్న సందర్భంగా ఇక్కడ మనకు కొ- మా- కొందరు నిర్వాహకులు ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చెప్పండి సార్, ఈ కేఎస్పిఎల్ కొత్త ప్రతిపాదన తీసుకొస్తున్న తరుణంలో స్కూల్ స్టేజ్లోనే పిల్లలకు టోర్నమెంట్స్ పెట్టాలనే ఆలోచన విధానాన్ని ఏ, ముందుకు తీసుకెళ్తుంది. ఎట్లా ఇది ఎట్లా ఉండవచ్చు?
నమస్కారం అండి, నా పేరు నవీన్ కుమార్, ఫిజికల్ డైరెక్టర్. ఇది KSPL అనేది Kalwakurthy school premier league season one అనేటువంటిది ఈ సంవత్సరమే స్టార్ట్ చేస్తున్నాము. దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకు November fourteenth children day special ఆధారంగా చేసుకుని విద్యార్థులందరికీ కూడా కల్వకుర్తిలో ఉన్నటువంటి ఓన్లీ స్కూల్స్ విద్యార్థులందరికీ కూడా మన అసోసియేషన్ మన ఉన్నటువంటి విద్యార్థులకు స్కూల్స్ పీఈటీల ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సీజన్ వన్ని మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని ఈ క్రికెట్, టెన్నిస్ బాల్ క్రికెట్ అనేటువంటిది రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కానీ అంతర్జాతీయ వ్యాప్తంగా కానీ ఎక్కువ మనుగడలోకి వచ్చేటువంటి విధానం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది టూ పర్సెంట్ సంబంధించిన టెన్నిస్ బాల్ క్రికెట్ అనేటువంటిది టూ పర్సెంట్ కోటా కిందకి ఉండేటువంటి ఆ విధానంలో కూడా ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కల్వకుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను ఉత్తేజపరచడం కోసం వారికి కూడా కొన్ని రకాల క్రికెట్లో కొన్ని మెలకువలు నేర్పి వారికి రాష్ట్ర స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ స్థాయిలో తీసుకెళ్లడం కోసమే ముఖ్యంగా ఈ టోర్నమెంట్ అనేటువంటిది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది.
ఈ టోర్నమెంట్ ఎన్ని రోజులు జరుగుతున్నది? కల్వకుర్తి ప్రాంతం వరైనా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రాంతాల్లో కూడా పాల్గొనవచ్చా? ఎన్ని రోజులు జరగబోతుంది? ఎన్ని టీంలు పార్టిసిపేట్ చేయబోతుంది?
ఈ టోర్నమెంట్ అనేటువంటిది పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు నవంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు రోజులు మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం ఈ కల్వకుర్తి లోకల్ స్కూల్స్ మాత్రమే మేము తీసుకోవడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లో మిగతా రా జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్లేయర్ని తయారు చేసి వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళని కూడా తిరిగి వారికి పై స్థాయికి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఇప్పటి వరకు మీరు ఆల్రెడీ కొనసాగుతున్నారు కాబట్టి ఇప్పటివరకు, ఎందుకంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇప్పటికే కొన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకొని ఉండాలి కాబట్టి మీరు ఏదైతే సో పాఠశాలకు వెళ్తున్న క్రమంలో అక్కడ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది ప్రిన్సిపల్?
ప్రస్తుతానికైతే కల్వకుర్తి నుంచి ఉన్నటువంటి దాంట్లో దాదాపు ఒక పది స్కూళ్ళ నుంచి మాకు ఎంట్రీస్ అందినాయండి. ఈ ఎక్కువగా వస్తే కూడా మనకు తక్కువ టైంలో ఎక్కువ టీంలు అనేటువంటి కూడా ఆడిపోయడానికి సాధ్యం కాదు. కాబట్టి మొదటిసారి ప్రయత్నంగా మనం ఏం చేస్తున్నామంటే కల్వకుర్తి లోకల్ కాడికి మాత్రమే స్కూల్స్ కాడికి తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది.
కల్వకుర్తిలో ఎక్కడ స్థలం ఆ, స్థలం మెన్షన్ చేశారు?
మనకు బిఎస్ఎన్ఎల్ గ్రౌండ్, కల్వకుర్తిలో బిఎస్ఎన్ఎల్ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో మనం ఈ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది.
పిల్లల తల్లిదండ్రులకు మీరు ఒక ఫిజికల్ దాని మీద ఈ రోజు ముందుకెళ్తున్న విధానాన్ని పేరెంట్స్ అంటే పిల్లల తల్లిదండ్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు స్పోర్ట్స్ మీద?
ముఖ్యంగా క్రికెట్తో పోలిస్తే క్రికెట్ గురించి చెప్పదలుచుకుంటే నిన్న రెండు రోజుల కింద జరిగినటువంటి ప్రపంచ కప్లో మన మహిళలు కూడా వరల్డ్ కప్ అనేటువంటి సాధించడం జరిగింది. దాన్ని కూడా కొంతమంది దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ కూడా పిల్లలకు, అమ్మాయిలకు కూడా మేము ఇటువంటి టోర్నమెంట్ నిర్వహించాలని అనుకుంటున్నాము. దాన్ని కూడా డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే అబ్బాయిలకు సంబంధించింది మాత్రమే, స్కూల్స్ మాత్రమే రిక్వెస్ట్ చేస్తాం.
ఏదైతే ఇందులో ఈ మూడు రోజులు పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు సెలెక్ట్ అయిన వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టేసి మీరు ఇంటర్నేషనల్ సర్టిఫికెట్ కూడా ఏదైతే రిజర్వేషన్ టూ పర్సెంట్ ఇవ్వాలనుకున్న ఆలోచన, అది భవిష్యత్తులో ఈ విద్యార్థులు సెలెక్ట్ అయిన విద్యార్థులకు ఎలా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
రానున్న కాలంలో మేము ఈ యొక్క ఈ యొక్క టోర్నమెంటే కాకుండా టోర్నమెంట్ అయిన తర్వాత కూడా పిల్లలకు ఉచితంగా శిక్షణ ఇవ్వదలుచుకున్నాము. ఆ ఉచిత శిక్షణ ద్వారా కూడా పిల్లల్ని ముందుకు తీసుకుపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
సో ఈ ప్రాంతంలో రేపు జరగబోయే ఈ టోర్నమెంట్ ఎట్లా ఉంది మీ స్పందన? అంటే పేరెంట్స్ నుంచి వచ్చే స్పందన ఎలా ఉంది, మీ అనుభవం ఎట్లా ఉంటుంది? ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా? ఒకవేళ సక్సెస్ అవుతే భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా ఈ ఆలోచన ఇచ్చినటువంటిది పేరెంట్స్ నుంచే మాకు ఈ ఆలోచన వచ్చింది. ఎందుకంటే మేము క్రికెట్ టోర్నమెంట్స్, పెద్ద పెద్ద టోర్నమెంట్స్ పెడుతున్నాం. పెట్టేది చాలా ఏళ్ళ నుంచి మేము ఇక్కడ కల్వకుర్తిలో వాలీబాల్, క్రికెట్, కబడ్డీ ఇవన్నీ పెద్ద పెద్ద టోర్నమెంట్లు పెట్టేది. మొట్టమొదటిసారిగా పిల్లల కోసమే ఒకటి పెడదామన్న ఆలోచనలో ఉన్నాం. ఇదంతా కూడా వచ్చినటువంటి పేరెంట్స్ ఆలోచనతో వచ్చినటువంటి విధానం ఇది. కాబట్టి ఎక్కువగా నాకు తెలిసి ఈ గేమ్ అనేటువంటిది, ఈ circle cricket, tennis ball cricket అనేటువంటిది పిల్లలకు దీని గురించి అవగాహన లేదు. దాన్ని అవగాహన కల్పించి పిల్లలకందరికీ అవగాహన కల్పించి వాటిని ముందుకు తీసుకుపోవాలి.
సో మొత్తం KSPL అనేది ఏదైతే టోర్నమెంట్ ప్రారంభించబోతున్నారో నిజంగా ఏదైతే స్పోర్ట్స్ నుంచి ఫిజికల్ యాక్టివిటీస్ని డెవలప్ చేసుకునే క్రమంలోని టెన్నిస్ బాల్ టోర్నమెంట్ని కొత్త విధానాన్ని రేపు వీళ్ళు ప్రారంభించబోతున్న సందర్భంగా పదకొండు, పన్నెండు, పదమూడు కల్వకుర్తి బిఎస్ఎన్ఎల్ గ్రౌండ్లో జరగబోతున్న ఈ కార్యక్రమాన్ని కూడా చాలా మంది పెద్ద ఎత్తులో కూడా ఇప్పటికే మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. పిల్లల ద్వారా కావచ్చు, పిల్లల తల్లిదండ్రుల ద్వారా కావచ్చు, పిల్లల ఫిజికల్గా మానసికంగా ఒత్తిడి నుంచి ఆటలు పాటలు ఇలాంటి కొన్ని మనం ఎంకరేజ్ చేసిన క్రమంలో వీళ్ళు చెప్పబోతున్న సందేశం చాలా మంచిదండి. ఎందుకంటే ఇక్కడ పార్ట్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు విన్ అయిన వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి వాడు ఇంటర్నేషనల్ టూ పర్సెంట్ ఏదైతే సర్టిఫికెట్ వీళ్ళకు రేపు భవిష్యత్తులో కూడా స్పోర్ట్స్కి చాలా ఉపయోగపడుతుంది. సో అందరూ కూడా ఈ యొక్క ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసి ఇలాగా ముందుకు వెళ్ళాలని, ఒకవేళ ఇది రేపు పదకొండు, పన్నెండు, పదమూడు జరగబోయే టోర్నమెంట్స్ విద్యార్థుల క్రికెట్ తోని నిజంగా ఇది పాజిటివ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తే భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మేము తీసుకెళ్లే ఆలోచన విధానంతో మేము ముందుకు వెళ్ళాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ టోర్నమెంట్స్ కానీ ఇలాంటి స్పోర్ట్స్ కానీ అందరూ కూడా మాకు వాళ్ళు హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మొత్తానికి ఇదండి చూస్తున్నామని MeeTV news. నేను ఎపిసోడ్ కల్వకుర్తి స్పోర్ట్స్.